హలో అండి, welcome to Lucky Channel. మీకు నేను ఇవాళ నువ్వుల పొ పప్పులతో పొడి ఒకటి చూపిస్తానండి. దీన్ని కందిపొడి అని కూడా కొద్దిమంది అంటుంటారు, కానీ నేనైతే పప్పుల పొడి అంటాను. దీనికి నేను వేసిన ఏవో చూపిస్తాను. ఇది కందిపప్పు అండి. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇది కందిపప్పు. ఇదేమో పచ్చిశన, ఇదేమో మినపప్పు అండి, మినపప్పు. ఇదేమో పచ్చిశనగపప్పు, ఇదేమో పెసరపప్పు, ఇదేమో జీలకర్ర, ఏ ఎండుమిరపకాయలు. ఇవన్నీ నేను ఇలా దోరగా వేయించుకున్నాను. చూడండి, ఇలాగ అసలు మాడకూడదు, మాడకుండా దోరగా ఇలాగా వేయించుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. పొడి చాలా మంచి స్మెల్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇదిగో మిరపకాయలును జీలకర్ర వేయించుకున్నాను. ఎండు మిరపకాయలు, జీలకర్ర ఇలాగ వేయించేసుకొని వీటిలో నేనేమి ఆయిల్ అదేమీ వేయనండి, ఒట్టిగా అన్నీ వేయించేయడమే. ఇలా దోరగా వేయించేసుకొని ఇవన్నీ కూడా కొంచెం చల్లారిన తర్వాత పొడి కొట్టుకోవాలి. ఇదే కొద్దిమంది ఏం చేస్తారంటే ఈ కందిపొడే ఎక్కువ క్వాంటిటీలో తీసేసుకొని ఇదిగో ఈ పచ్చిమిరకాయ, ఈ ఎండుమిరకాయలును ఈ జీలకర్ర వేసేసి అలా కందిపొడి అన్నట్టు చేస్తారు. నేను ఏదో పిల్లలకి ఇంకా కొంచెం ప్రోటీన్ అది పెట్టినట్టు ఉంటుందని చెప్పి నేను ఇంకా బలంగా ఉంటారులే అని చెప్పి మినపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు కూడా వేస్తాను. ఇలా కూడా చేసుకోవచ్చు, అలాగూ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ పద్ధతులు చేసుకున్నా బాగానే ఉంటుంది. ఓన్లీ కందిపప్పుతో తినేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు కందిపొడిగా చేసుకుంటారు. నేనైతే పప్పుల పొడి అని చెప్పేసి నేను ఇలాగ ఉడతానమాట. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.